ప్రజెంట్ అన్ని ఇండస్ట్రీలో సీక్వెల్స్ జోరు కనిపిస్తోంది. స్టార్ హీరో సినిమా అంటే చేసినా చేయకపోయినా ఆ కథకి కొనసాగింపుండేలా ఒక లీడ్ వదిలిపెడుతున్నారు మేకర్స్. గతంలో చేసిన సినిమాలకి కూడా ఇప్పుడు సీక్వెల్స్ ప్లాన్ చేస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో సంక్రాంతికి వస్తున్నాం సక్సెస్ పార్టీ టాలీవుడ్ ఆడియన్స్ కి కొత్త ఆశలు రేకెత్తిస్తోంది.
సంక్రాంతికి వస్తున్నాం సక్సెస్ పార్టీ తర్వాత ఇండస్ట్రీలో కొత్త డిస్కషన్ మొదలైంది. పొంగల్ బరిలో సూపర్ హిట్ అందుకున్న ఈ సినిమా టీంకు స్పెషల్ ట్రీట్ ఇచ్చారు సూపర్ స్టార్ Mahesh Babu. ఈ ఫోటోస్ వైరల్ కావడంతో మరోసారి చిన్నోడు పెద్దోడు కలిసి నటిస్తారా అన్న చర్చ మొదలైంది. Mahesh Babu Venkatesh కలిసి నటించిన ఫ్యామిలీ డ్రామా సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు 2013లో సంక్రాంతి కానుకగానే రిలీజైన ఈ సినిమా ఘన విజయం సాధించింది.
జెర్సీ ఆవులను పెంచుతూ నెలకి 2 లక్షల వరకు సంపాదించవచ్చు. అది ఎలాగో నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఓ రకంగా ఈ జనరేషన్లో వచ్చిన తొలి పర్ఫెక్ట్ మల్టీ స్టారర్ మూవీ ఇదే అన్న పేరొచ్చింది. ఈ సినిమాతో వెంకటేష్ మహేష్ మధ్య మంచి బాండింగ్ క్రియేట్ అయింది. మహేష్ మూవీ రిలీజ్ అయినప్పుడు వెంకీ, వెంకీ సినిమా రిలీజ్ అయినప్పుడు మహేష్ ట్వీట్లు చేయడం, విష్ చేయడం కామన్. కానీ ఈ సంక్రాంతి సక్సెస్ ను మాత్రం కలిసి సెలబ్రేట్ చేసుకున్నారు చిన్నోడు పెద్దోడు. ఈ ఫోటోస్ వైరల్ కావడంతో మళ్లీ ఈ కాంబోను తెర మీద చూడాలని గట్టిగా కోరుకుంటున్నారు ఫ్యాన్స్. ఇప్పటికిప్పుడు ఈ కాంబో తెర మీదకొచ్చే అవకాశం అయితే లేదు. రాజమౌళి మూవీకి కమిట్ అయిన మహేష్ మరో 3 ఏళ్ల పాటు ఆ సినిమాతోనే బిజీగా ఉంటారు. ఆ తర్వాతే మరో సినిమా గురించి ఆలోచిస్తారు. సో అభిమానులు చిన్నోడు పెద్దోణ్ణి మళ్లీ తెర మీద చూడడం అన్నది ఇప్పట్లో అయితే సాధ్యపడదు అంటున్నారు ఇండస్ట్రీ జనాలు.